Welcome back to my channel. వెన్నపూసతో చేసే వెన్నుండలండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇది పాతకాలం రెసిపీ. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు, అలాగే హెల్దీ కూడా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందర రోజు నైటు రేషన్ బియ్యం ముప్పావు కేజీ నానపెట్టుకోవాలండి. తర్వాత తడి లేకుండా ఆ పిండిని మెత్తగా కాటుకలాగా ఆడుకోవాలి. రెండు స్పూన్ల గొల్ల మిరపకాయల కారం వేసుకోవాలండి. ఆ కారం తెలియని వాళ్ళు మామూలు కారమైనా వేసుకోవచ్చు. మూడు స్పూన్ల నువ్వులు వేసాను. తగినంత సాల్ట్ వేసుకుని ఆ మిశ్రమాన్ని అంతా కలుపుకోవాలి. మనం ఇంట్లో వెన్న ప్రిపేర్ చేస్తాం కదండి, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి అదే. ఆ వెన్న వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముప్పావు కేజీ తడి బియ్యం పిండికి పావు కేజీ వెన్న వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీనిలోని వాటర్ అస్సలు పోయకూడదు. ఒకవేళ ముద్దలాగా అవ్వకపోతే కొంచెం మజ్జిగ ఉంటుంది కదండి, ఆ మజ్జిగని కొంచెం అంటే కొంచెం వేసుకుని పూరీ ముద్దలాగా అయ్యే విధంగా చేసుకోవాలండి. ఇలా నేను చూపించిన విధంగా అలా కలుపుకుని, ఒకవేళ ముద్ద అవ్వకపోతే కొంచెం మజ్జిగ చుక్కని ఇలా చూపించిన విధంగా వేసుకుని పూరి ముద్దలా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక పది నిమిషాలు దానిపై తడి క్లాత్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను చూపించిన విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలండి. అంతకన్నా పెద్దవి చేసుకోకూడదు, మధ్యలో అలాగా ఉండిపోతుంది గట్టిగాను. వేడి వేడి నూనెలో వేసుకుని వేయించుకుంటే గోల్డెన్ కలర్లో అలాగా స్లిమ్లో పెట్టాలండి. లాస్ట్లోను ఇలా రెడీ అయిపోతుంది. చాలా యమ్మీగా ఉంటాయండి, నోట్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం please subscribe my channel. Thank you for watching.